నీ ప్రేమ కోసం నా ల్యాప్టాప్ అడిగితే ఇచ్చేవాను కదా భయ్యా.
ఒక అమ్మాయిని ప్రేమలోకి దించితేనే పని అవుతుంది అనుకునే వ్యక్తిత్వాలు మావి. అవసరానికి ఆలోచన అక్కర్లేదు, అవకాశం ఉంటే చాలు అనుకునే చిన్న బుర్రలు మావి.
బస్తీలో వాళ్ళలా కనిపించకపోవచ్చు, నేను బస్తీలోనే పెరిగాను భయ్యా. ఇదెందుకు ఆలోచించలేదు? ఒక వస్తువు పోతేనే నేను ఎంత బాధపడుతున్నానో, అలాంటిది ఒక మనిషికి దూరం అయ్యా. నీ బాధ అంటే నాకు అర్థమవుతుంది భయ్యా. నీకు నేను ఈ విషయంలో హెల్ప్ చేయలేకపోయినా ఇక ముందుట నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మర్చిపోకుండా నన్ను అడుగు భయ్యా, నేనున్నాను.
రే సాయి. పూర్ణ.
నువ్వు మొహం తిప్పుకునేంత తప్పు నేనేం చేయలేదు పూర్ణ.
నువ్వు వేరే అమ్మాయిని ముట్టుకున్నప్పుడే నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైంది.
ముట్టుకున్నాను, కానీ ఎందుకు అని ఆలోచించవా?
నాకు ఆ అవసరం లేదు.
ప్రేమించేటప్పుడు నూటికి పదిసార్లు ఆలోచిస్తారు, కానీ వదిలేసేటప్పుడు ఒక్కసారైనా ఆలోచించరా?
అయినా ప్రేమించిన అమ్మాయి ఉండగా వేరే అమ్మాయిని మో ఛే, ఆ మాట అనాలంటేనే ఏదోలా ఉంది. పెట్టడానికి తప్పనిపించలేదా? తాళి కట్టిన అమ్మాయిని మాత్రమే తాకాలి అనే ఆలోచనా విధానాలు మావి.
నేను చేసిన తప్పు కాదని వివరించుకోవడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు పూర్ణ. కానీ కానీ నాకు అది చెప్పుకోవడానికి నోరు రావడం లేదు పూర్ణ. అయినా ప్రేమలోని నమ్మకాలు ఉండాలి కానీ సంజయశీలు కావు పూర్ణ.
మాటల్లో పత్తిత్తనం కాదు, ఒంటి మీద కూడా ఉండాలి. ఏ రోజైతే నువ్వు దాన్ని తాకావో ఆ రోజే నీ మీద ప్రేమ చచ్చింది. నువ్వు నిజాలు చెప్పినా అబద్ధాలు చెప్పినా వినే ఓపిక నాకు అస్సలు లేదు. అయినా పెంపకం సరిగ్గా ఉంటే మనిషి మంచోడై ఉంటాడు. ఎవడికి పుట్టావో ఎక్కడి నుంచి వచ్చావో తెలియని నిన్ను నమ్మితే ఇదిగో ఇలానే ఉంటుంది.
చాలా మంది ఇదే మాట అన్నారు, కానీ నేను ఎప్పుడూ బాధపడలేదు. అదే మాట నువ్వు అంటుంటే ఊపిరాడట్లేదు. మనిషి పుట్టుక ప్రాంతం తెలిస్తే నేను నీతైనోడిని అంటే నేను నీతిలోనోడిని. నేను ప్రేమ మీద నమ్మకం పోయేలా తప్పు చేశాను నువ్వు అనుకుంటే నేను తప్పుడు నా కొడుకునే.
నా బస్కి టైం అయింది, నేను వెళ్ళాలి.
ఇంకా నిన్ను ఎలా ఆపుతాను అనుకున్నావు పూర్ణ? ఉండమనే అంత ప్రేమ పోయి అర నిమిషం అవుతుంటే.
సాయి మన లోకంలోకి రావడానికి చాలా రోజులు పట్టింది.
ఆ అమ్మాయి కూడా తర్వాత కలవలేదా?
ఊరి నుంచి పెళ్లి చేసుకుని వచ్చేసింది.
ఈ విషయం సాయికి తెలుసా?
అసలు విషయం పూర్ణాకు తెలిసింది. పూర్ణ బస్తీకి రాగానే లల్లి మొత్తం జరిగింది చెప్పేసింది. అది విన్న పూర్ణ విషం దాగింది.
వాట్?
అవును మేడం, కానీ చావు నుంచి బయటపడ్డది. అది తెలుసుకున్న సాయి వెళ్ళి పూర్ణాను కలిశాడు.
తప్పు చేశా సాయి.
నువ్వు కరెక్టే చేసావు పూర్ణ. నాలంటోని పెళ్లి చేసుకుంటే రోడ్డు మీద ఉండేదానివి. చదువుకున్నోని చేసుకున్నావు కాబట్టే ఇలా దర్జాగా ఉంటున్నావు.
లేదు సాయి, నేను చాలా పెద్ద తప్పు చేశాను.
అవును, చాలా పెద్ద తప్పు చేసావు. అలాంటోడిని పెళ్లి చేసుకుని నాలంటోడి కోసం చచ్చిపోదాం అనుకున్నావు చూడు, అది చాలా పెద్ద తప్పు. ఆడదానికి పెళ్ళయ్యాక చావైనా బ్రతికైనా అన్నీ కట్టుకున్నోడితోనే. ఎవడికి పుట్టానో ఎక్కడి నుండి వచ్చానో తెలియని నాకే ఈ నీతి తెలిస్తే చదువుకున్నోళ్ళు మీకు ఇంకా బాగా అర్థమై ఉండాలి. ఒక్కసారే ప్రేమ పుడుతుంది పూర్ణ. అనుమానంతో ఆ ప్రేమను చెరిపేస్తే నిజం తెలిసాక పశ్చాత్తాపం కలుగుతుంది, కానీ ప్రేమ మళ్ళీ తిరిగి రాదు పూర్ణ. నువ్వు హ్యాపీగా ఉండు పూర్ణ, నాకదే చాలు. అలా ఎందుకు కోరుకుంటున్నానంటే నువ్వు చెరిపేసుకుంటున్నట్టు నేను ఆ పని చేయలేకపోయాను. ఇప్పటికీ నా మనసులో నువ్వే ఉన్నావు పూర్ణ.